Hi hello everyone, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మెంతాకు పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తీసుకున్నటువంటి పప్పుని బాగా వాష్ చేసి తీసుకున్నానండి. పప్పుని వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి మెంతాకు తీసుకోవాలండి. చూసారు కదండి, వాష్ చేసి తరిగినటువంటి మెంతాకుని తీసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, మెంతాకు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆరు పచ్చిమిర్చి వాష్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక టమోటాని కట్ చేసి తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇవంతా కూడా బాగా మిక్స్ చేస్తూ కలబెట్టాలండి. అడుగంటకుండా చూసుకోవాలండి. ఇలా కలబెట్టుకుంటూ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చిటికెడు పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇందులో ధనియాల పొడిని రుచికి తగినంత ధనియాల పొడిని యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేస్తున్నానండి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా అంతా కలబెట్టిన తర్వాత బాగా ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పప్పు మునిగే వరకు ఇక్కడ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మనము కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసుకొని మనకి ఒక ఐదారు విజిల్లు వచ్చే వరకు మూత పెట్టుకోవాలని. చూశారు కదండి, పప్పు అనేది బాగా బాయిల్ అయిందండి. ఇక్కడ నేను విజిల్ మూత తీసిన తర్వాత కొంచెం చింతపండు అనేది యాడ్ చేశానండి. ఇక్కడ టేస్ట్ బాగుంటుందని చింతపండు యాడ్ చేసి వన్ ఆర్ టూ మినిట్స్ వరకు బాయిల్ చేశానండి. మళ్ళీ ఇక్కడ చింతపండు అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇక్కడ పప్పు నుంచి వాటర్ అనేది సపరేట్ చేసుకున్నాను, ఎందుకంటే స్మాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా స్మాష్ చేసుకున్నానండి. తర్వాత ఈ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు వేసి కరివేపాకు వేయాలి. బాగా చిటపటలాడిన తర్వాత చూసారా కదండి, బాగా చిటపటలాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేయాలండి. అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇందులో వచ్చేసి నెక్స్ట్ నేను ఉద్దిపప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది పోపులో వేయడం వల్ల కమ్మగా ఉంటుందండి పప్పు అనేది, అందుకే ఉద్దిపప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదండి. చూసారు కదండి, ఆనియన్ కూడా వెల్లుల్లి అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పప్పుని యాడ్ చేస్తున్నాను. చూసారు అంతా అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ కలబెట్టాలండి. పప్పు అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. అంతకుముందు ఉప్పు అనేది యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. రుచికి తగినంత యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో అనేసి. సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. చూసారు కదండి, పప్పు అనేది మనము మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి రైస్ లేకే కాదండి, చపాతీ లేక కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. కమ్మగా ఉండేటువంటి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఇలా సర్వ్ చేసుకోవడమే. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.